రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి ఢిల్లీలో శ్రీ జితేందర్ రెడ్డి గారికి, రాష్ట్ర public service commission chairman Venkatesham గారికి, రాష్ట్ర ప్రభుత్వ విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా గారికి, సుశీల్ గారికి ప్రముఖ జర్నలిస్ట్, అట్లాగే మిత్రుడు శ్రీనివాస్ రెడ్డి గారికి, ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి మా అందరినీ ఇక్కడికి ఆహ్వానించి తెలంగాణ సంబంధించినటువంటి నృత్య నాటకాన్ని చక్కగా మనందరి ముందు ప్రదర్శించినటువంటి డాక్టర్ పద్మజారెడ్డి గారికి, పద్మశ్రీ డాక్టర్ పద్మజారెడ్డి గారికి, వారి విద్యార్థులకి, శ్రోతలకి, ఇక్కడికి చేసినటువంటి ఇతర పెద్దలందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. భారతదేశంలో ఉన్నటువంటి అనేక నృత్య రూపకాల్లో ఒక్కొక్క రాష్ట్రానికి ఒక ప్రత్యేకమైనటువంటి శైలి ఉంది. కథాకళి దగ్గర నుంచి మొదలు పెడితే భరతనాట్యం, అట్లాగే కూచిపూడి, ఒడిస్సీ, ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినంత వరకు కాకతీయం. ఈరోజు ఆ ప్రత్యేకతని మనందరి ముందు తెలంగాణ రాష్ట్రానికి అత్యంత ప్రధానమైనటువంటి రామప్ప టెంపుల్, అక్కడ ఉన్నటువంటి కళాఖండాలు, నృత్య రూపకాల్లో ఉన్నటువంటి ఆనాటి కాకతీయులకు సంబంధించినటువంటి ఆ కళాఖండాలన్నింటినీ కూడా లోతుగా అధ్యయనం చేసి ఆ అధ్యయనాన్ని పుస్తక రూపంలో కూడా తీసుకొని వచ్చి అంతిమంగా నృత్య రూపంలో తీసుకొని వచ్చి ప్రత్యేకంగా తెలంగాణ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఈ నాట్యం ఉన్నది అని తెలంగాణ ప్రజలకి, సమాజానికి, భారతదేశానికి కూడా అందించినటువంటి డాక్టర్ పద్మశ్రీ పద్మజారెడ్డి గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను.
అన్ని నాట్యాల్లో కొంత ఒక రకమైనటువంటి సాంత్వన, నెమ్మది ఉంటే, కాకతీయంలో పేరిని సంబంధించినటువంటి నృత్యం యుద్ధానికి వెళ్ళే ముందు ఇన్స్పిరేషన్గా సైనికులందరినీ కూడా ఇన్స్పైర్ చేస్తూ యుద్ధంలో విజయం సాధించడానికి కావాల్సిన శక్తిని అందరినీ కూడా పోగేసి వాళ్ళందరినీ యుద్ధానికి కార్యోన్ముఖులు చేసేటువంటి ఈ పేరిణి నృత్యాన్ని కూడా ఈ కాకతీయంలో స్పష్టంగా ప్రస్ఫుటంగా ఏర్పాటు చేసి ప్రచారం చేస్తున్నందుకు వారికి నేను రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. చిన్నారులు వారి అకాడమీలో నేర్చుకున్నటువంటి వాళ్ళంతా కూడా కాళీయమర్దనానికి సంబంధించి కూడా శ్రీకృష్ణుడు, ఇతర సర్పాలకు సంబంధించిన నృత్యాన్ని కూడా కళ్ళకు కట్టినట్టుగా చక్కగా వాళ్ళందరూ చేసి చూపించినటువంటి ఆ కళాకారులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. చక్కగా చేశారు వారు. ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుతో ఈ రాష్ట్రానికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొని రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ తెలిసిందే, రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు పూర్తి చేసుకోబోతా ఉన్నాం రేపు డిసెంబర్ సెవెంత్. రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఈ సందర్భంగా సరే, గతంలో ఎప్పుడు కూడా ప్రభుత్వాల పరంగా మనం ఏం చేశామని చెప్పుకుంటూ ప్రచారం చేస్తూ ప్రజల హృదయాలను గెలవటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దార్శనికులు సమాజం ప్రపంచంతో పోటీ పడాలి మన రాష్ట్రం కూడా అని ఆశించేటువంటి ఆలోచనతో ఇప్పటివరకు మనం ఏం చేసామనే దానికంటే కూడా ఈ తెలంగాణ రాష్ట్రానికి భవిష్యత్తు ఎలా ఉండాలి, భవిష్యత్తులో తెలంగాణ ఈ ప్రపంచంతో ఏ రకంగా పోటీ పడాలి, అటు ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ అభివృద్ధి చెందినటువంటి దేశాలతోనే పెద్ద ఎత్తున పోటీ పడే విధంగా మన పునాదులు వేయాలి అనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ఒక విజన్ డాక్యుమెంట్ని ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా తెలంగాణ రాష్ట్రం త్రీ ట్రిలియన్ డాలర్ ఎకానమీతో ప్రపంచంతో పోటీ పడే స్థాయిలో తీసుకుని వెళ్ళటానికి కావాల్సినటువంటి ప్రణాళికలు, అది ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఇండస్ట్రీ కావచ్చు, టెక్నాలజీ కావచ్చు, లేకపోతే రేపొద్దున వచ్చేటువంటి ఆ టెక్నాలజీలో కూడా అడ్వాన్స్గా ఉన్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, క్వాంటమ్ టెక్నాలజీ కావచ్చు, వాటన్నిటిలో కూడా కేవలం భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలతో కాదు, ప్రపంచంలోనే అభివృద్ధి చెందినటువంటి అత్యున్నతమైన దేశాలతో పోటీపడే స్థాయిలో ఈ రాష్ట్రాన్ని నిలబెట్టాలనేటువంటి ఆలోచనతోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుందని మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, దీని సందర్భంగా రేపు ఎనిమిది తొమ్మిది తారీఖులు, ఈ నెల ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో గ్లోబల్ సమ్మిట్ని, తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ని పెద్ద ఎత్తున ఫ్యూచర్ సిటీలో ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం. ఆ ఫ్యూచర్ సిటీలోనే అనేక మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆ రంగాల్లో దిగ్గజాలని, ఆ రంగాల్లో విజయాలు సాధించినటువంటి వ్యక్తుల్ని ఈ సమావేశానికి ఆహ్వానించి ఆ సందర్భంగా మనం విజన్ డాక్యుమెంట్ని రిలీజ్ చేసుకోబోతా ఉన్నాం. ఆ సంబరాల్లో కూడా ఇటువంటి మన రాష్ట్రానికి సంబంధించినటువంటి నృత్యాన్ని, కాకతీయ నృత్యాన్ని కూడా అంతర్భాగం చేయాలనేటువంటి ఒక విజ్ఞప్తి వచ్చింది. తప్పనిసరిగా దాన్ని పరిశీలన చేసి ఆ సంబరాల్లో కూడా ఈ కాకతీయం సంబంధించినటువంటి నృత్యాన్ని ఎక్కడో ఒక దగ్గర ఉండేటట్టుగా చూస్తామని చెప్పి దాన్ని పరిశీలన చేయటం కోసం బాధ్యతలు చూస్తున్నటువంటి ఆ కమిటీకి వారి దృష్టికి తీసుకెళ్తానని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరొక్కసారి మీ మీరు మనం మనమందరం ఈ తెలంగాణ రైజింగ్లో భాగస్వాములు కావాలని, ఆ తెలంగాణ రైజింగ్తో భవిష్యత్ తరాలకి తెలంగాణ దిగ్గజాలను కూడా మనం అందిద్దామని, ప్రపంచంతో పోటీపడే స్థాయిలో ఎదుగుదామని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి వాళ్ళకి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దవాళ్ళందరికీ, ఈ కార్యక్రమంతో మనందరినీ ఇక్కడికి ఆహ్వానించినటువంటి డాక్టర్ పద్మశ్రీ గారి కుటుంబానికి అందరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, కాకతీయం అనే నృత్యాన్ని ప్రత్యేకంగా మన కోసం తయారు చేసిన తెలంగాణ రాష్ట్ర నృత్య రూపకం నాట్యంగా దీన్ని ప్రసిద్ధి గావించడం కోసం ప్రయత్నం చేస్తున్న మీకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. నమస్కారం. Thank you.